నమస్తే, welcome to our channel. A P liquor స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి అప్పటి జగన్ ప్రభుత్వ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా వ్యవహరించినటువంటి Narayana Swamy ఇంట్లో నిన్న సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. దాదాపు ఆరు గంటల పాటు Narayana Swamy ని వందకు పైగా ప్రశ్నల వర్షం సిట్ అధికారులు కురిపించినట్టుగా తెలుస్తుంది. మరి మొత్తానికి ఆయన ఏం చెప్పారు? అన్ని పై వాళ్ళకే తెలుసు, వాళ్ళే చెప్పారు అంటే ఆ పై వాళ్ళు ఎవరు? ఆ పై వాళ్ళు బిగ్ బాస్ ఏనా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు. నమస్తే.
నమస్తే.
జగన్ ప్రభుత్వ హయాంలో వేలాది కోట్ల రూపాయలతో జరిగినటువంటి లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుంది సార్. మరి నిన్న Narayana Swamy ఇంట్లో ఎవరైతే సిట్ అధికారులు సోదాలు నిర్వహించడం, కొన్ని కీలక డాక్యుమెంట్స్ జప్తు చేసుకోవడం, మరి Narayana Swamy ని దాదాపు ఆరు గంటల పాటు సిట్ అధికారులు వందకు పైగా ప్రశ్నల వర్షం కురిపించడం, మరి Narayana Swamy అన్నిటికీ కూడా పై వాళ్ళకే తెలుసు అని చెప్పినటువంటి సమాధానాన్ని ఏ విధంగా చూడాలి? ఇక్కడ పై వాళ్ళు అంటే ఎవరు? అంతిమ లబ్ధిదారైనా, బిగ్ బాస్ అయినా, లేదు అంటే ఇంకెవరైనా? ఇటువంటి అనుమానాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. దీనిపైన మీరేమంటారు?
లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇటీవల చాలామందిని అరెస్ట్ చేయడం జరిగింది, చాలామందికి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ కీలక పరిణామంగా చూడాల్సిందంటే ప్రభుత్వంలోని వ్యక్తులు, అంటే మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పటివరకు అరెస్ట్ చేసిన వాళ్ళు బయటికి సంబంధించిన వాళ్ళు. కేసీ రెడ్డి ప్రభుత్వంతో సంబంధం లేదు, మిథున్ రెడ్డి ఎంపీగా ఉన్నారు. మిగతా వాళ్ళని చూసుకున్నట్టయితే కొంత బయట కొంత సీఎం ఆఫీస్లో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. Narayana Swamy అనే వ్యక్తి ఏంటంటే ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేయడం జరిగింది. ఏదైనా ఆదేశాలు ఎక్సైజ్ శాఖ నుంచే వెళ్తుంటాయి. ఎక్సైజ్ శాఖ మంత్రి ఆ ఆదేశాలు అనుసారమే, సంతకాల ప్రకారమే Excise Department పనిచేస్తుంటుంది. కీలకం అంటే ఇప్పుడు ప్రభుత్వం సిట్ అధికారులు మొత్తం అంటే టోటల్గా వ్యవహరిస్తూ చుట్టూ ఉన్న వాళ్ళను ఏమంటారంటే చుట్టూ ఉన్న వాళ్ళని అనుకుంటా ఏరుకుంటూ ఏరుకుంటూ వచ్చి చివరికి ప్రభుత్వం దగ్గర వచ్చి ఆగింది. ప్రభుత్వంలో కీలకంగా ముఖ్యమంత్రి ఒకరు, తర్వాత ఎక్సైజ్ శాఖ మంత్రి ఆ శాఖల పరిధిలో పనిచేస్తూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు Narayana Swamy అనే వ్యక్తి ఐదేళ్ల పాటు లిక్కర్ స్కామ్ జరిగినన్ని రోజులు ఆయన ఎక్సైజ్ శాఖ మంత్రిగా కొనసాగడం జరిగింది. ఉప ముఖ్యమంత్రిగా కూడా ఆయన కొనసాగడం జరిగింది. మధ్యలో కొంతమంది మంత్రుల్ని జగన్మోహన్ రెడ్డి మార్చినప్పటికీ, రెండున్నర ఏళ్లకు కొంతమందిని మార్చి కొన్ని మార్పులు చేర్పు చేసినప్పటికీ Narayana Swamy మాత్రం పూర్తి స్థాయి ఐదేళ్ల పాటు మంత్రిగా, నిజం చెప్పాలంటే ఆయన ఉప ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి హోదాను జగన్మోహన్ రెడ్డి తగ్గించడం జరిగింది. ఐదుగురు ఉప ముఖ్యమంత్రులను ఇవ్వడంతో ఎవరు ఉప ముఖ్యమంత్రిలో తెలుసుకునే ఎవరు కూడా అంత ఇది లేకుండా చేయడం జరిగింది. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Narayana Swamy ఇప్పుడు సిట్ అధికారులు ఇప్పుడు విచారణ దాదాపు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు విచారణ సందర్భంగా చాలా కీలకమైన ప్రశ్నలు అడగడం జరిగింది. దాదాపు వంద ప్రశ్నలు అడిగినప్పటికీ ఆయన చాలా వరకు తప్పించుకునే ప్రయత్నం చేయడం జరిగింది. నువ్వు ఎవరి ఆదేశానుసారం మద్యం పాలసీని మార్చావు, ముఖ్యంగా ముఖ్యంగా ఎక్సైజ్ శాఖ మంత్రికి తెలిసే, మిగతా మంత్రులకు తెలిసినా తెలియకపోయినా ఒకటి క్యాబినెట్ నిర్ణయం ఉంటుంది, ఏదైనా పాలసీ తీసుకురావాలంటే దాని తదుపరి కన్సర్న్ మినిస్టర్ ద్వారానే అది వెళ్తూ ఉంటాయి, కింది స్థాయి ఆదేశాలు వెళ్తుంటాయి. కాబట్టి నువ్వు ఎవరి ఒత్తిడి వరకు అసలు మద్యం పాలసీని ఎందుకు మార్చావు, మార్చాల్సిన అవసరం వచ్చింది, డిజిటల్ నుంచి మాన్యువల్కు మార్చాల్సిన అవసరం వచ్చింది అని సిట్ అధికారుల ప్రశ్నలకు నాకు తెలియదని చెప్పడం, పై వాళ్ళకు తెలుసు నాకేం తెలియదని చెప్పే ప్రయత్నం, పై వాళ్ళు ఎవరు అని అడిగినప్పుడు దానికి నీళ్లు నావడం, దానికి సమాధానం చెప్పకుండా తప్పించుకోవడం కార్యక్రమాన్ని మనం చూడొచ్చు. పైవాళ్ళు అనే దానికి ఇప్పటి వరకు మనం జరిగిన ఈ విచారణలో మనం చూసుకున్నట్టయితే కొంతవరకు బయటి వాళ్ళు, బయటి వాళ్ళు అంటే డ్రైవర్లు, లేదంటే సహకరించిన వాళ్ళు, డబ్బులు చేరవేసిన వాళ్ళు, లిక్కర్ను తీసుకున్న వాళ్ళు, డిస్టిల్కి సంబంధించిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేరుగా సిట్ బృందం ఎంటర్ అయిందంటే నేరుగా ప్రభుత్వ వ్యవహారాల్లో జోక్యం ఏ విధంగా ఉంటుంది, ప్రభుత్వం సంతకాలు ఏదైనా క్యాబినెట్ నిర్ణయం లేదంటే ముఖ్యమంత్రి నిర్ణయం, తర్వాత ఆ కన్సర్న్డ్ మినిస్టర్ ఆదేశాల అనుసారమే మిగతా శాఖల మిగతా కార్యక్రమాలు సాగుతుంటాయి. Narayana Swamy ఇప్పుడు కీలకంగా అంటే నెక్స్ట్ స్టెప్ అంటే చాలామంది అనుకున్నది అంటే నెక్స్ట్ వీళ్ళందరి తర్వాత నెక్స్ట్ సూత్రధారుడు పాత్రధారులు జగన్మోహన్ రెడ్డేనా అనుకున్న సందర్భంలో ఇప్పుడు ఆ సిట్ బృందం కూడా చాలా చాకచక్యంగా వ్యూహాత్మకంగా ఒక్కొక్కరిని ఏ విధంగా బయటకు తీసుకొస్తున్నారు మనం చూసినప్పుడు చుట్టూ ఉన్న వాళ్ళని మొత్తం కూడా గాలం వేసి పట్టుకుంటూ పట్టుకుంటూ వెళ్ళి మధ్యలోకి వెళ్ళిన సందర్భంలో ఇప్పుడు ప్రభుత్వంలో ఎవరైతే పనిచేయడం జరిగిందో ఆ Narayana Swamy దగ్గరకు వచ్చి ఆగింది. Narayana Swamy చెప్పడం చెప్పిన విషయాలు అంటే పూర్తిగా ఆయన సహకరించకపోయినప్పటికీ నాకు తెలియదు పైవాళ్ళు అని అని చెప్పిన సందర్భంలో ఆ పైవాళ్ళు ఎవరు అని తేల్చాల్సిన బాధ్యతను సిట్ బృందం తీసుకుంది. దర్యాప్తు సంస్థలు కూడా ఇంకొక స్టెప్ మనం చూసుకున్నట్టయితే ఇన్నాళ్ళు ఒక గత ఆరు నెలల కాలం నుంచి ఈ మద్యం పాలసీకి సంబంధించి లిక్కర్ స్కామ్కి సంబంధించి దర్యాప్తు జరుగుతున్న నేపథ్యంలో ఇంకా చివరి దశకు వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది.
ఓకే సార్, ఇప్పుడు నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డినే విచారించబోతున్నారంటారా సిట్ అధికారులు, లేదు అంటే విజయసాయి రెడ్డి ఏమైనా ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందంటారా?
ఇంకా విజయసాయి రెడ్డి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి పై వాళ్ళు అంటే ఇంకా ఎక్సైజ్ శాఖ మంత్రి కంటే పైన ఉండేటోళ్ళు ఎవరు ఉంటారంటే ముఖ్యమంత్రి ఉంటాడు, జనరల్గా ముఖ్యమంత్రే ఉంటాడు. దాని కింది స్థాయి వాళ్ళందరూ కూడా అయిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది.
అంటే ఇటీవల కాలంలో విజయసాయి రెడ్డికి నోటీసులు ఇచ్చినా ఆయన హాజరు కాలేదు కదా సార్. ఇప్పుడు మరి మళ్ళీ సిట్ అధికారులు విజయసాయి రెడ్డిని ఏమైనా విచారించే అవకాశం ఉందంటారా?
అంటే విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి ఆల్రెడీ మనం చూసుకున్నట్టయితే ఇంతకుముందు గతంలో కూడా లిక్కర్ స్కామ్కి సంబంధించి కొంత నోటీసులు రావడం జరిగింది. ఆయన కొంత అప్రూవల్గా మారినట్టుగా కనిపిస్తుంది. కొంతమంది పేర్లు బయట అంటే ఆయనకు ఆల్రెడీ ఒక దశ వరకు ఆయన లిక్కర్ స్కామ్లో ఉన్నట్టుగా దర్యాప్తు బృందం తేల్చింది. కానీ ఇక నెక్స్ట్ ఇప్పుడు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం Narayana Swamy తర్వాత నెక్స్ట్ ఉండేది ఎవరంటే క్యాబినెట్ క్యాబినెట్ సహచరులు ఎవరన్నా ముఖ్యమంత్రి క్యాబినెట్ సహచరులు
సో క్యాబినెట్లో అసలు ఈ మద్యం పాలసీ గురించి అసలు డిస్కషనే అవ్వలేదు కదా. ఇక జగన్మోహన్ రెడ్డి ఫైనల్గా ఇప్పుడు చెప్పినవి అన్నీ కూడా ఏదైతే Narayana Swamy సైలెంట్గా ఉన్నారో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్తేనే చేశారంటారా?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పిందే మంత్రులు చేస్తుంటారు. జనరల్గా క్యాబినెట్ నిర్ణయాల ప్రకారమే మేము చేస్తున్నామని చెప్పి ఎంత చెప్పినప్పటికీ ముఖ్యమంత్రి ఆదేశాల అనుసారమే ఇది నడుస్తుంటుంది. మనం చాలా సందర్భాల్లో చూస్తుంటాం, మాకు కొంతమంది మంత్రులు అయితే మాకు తెలియకుండానే ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారమే ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటాయని చెప్పి మేము జస్ట్ కొందరు కొందరేమో ఎట్లా అంటే ముఖ్యమంత్రికి చాలా ఒబీడియంట్గా ఉంటూ ఏది చెప్తే అది సంతకం చేస్తూ ఉంటారు. ఈవెన్ మంత్రులు కానీ అధికారులు కానీ ఆ విధంగా చేస్తుంటారు. కొంతమంది ఏంటంటే వీళ్ళు ఒకళ్ళు చెప్తే వినరు అంటే శాఖను మార్చు, లేదంటే వాళ్ళకి తెలియకుండా కూడా చేసే కార్యక్రమాలు జరుగుతుంటాయి. ముఖ్యమంత్రి ఫైనల్ అతను దేనికైనా క్యాబినెట్ నిర్ణయాలు కానీ కొత్త పాలసీలు తీసుకున్నప్పుడు కానీ మంత్రివర్గ నిర్ణయం ఉంటుంది. మంత్రివర్గం అన్నప్పుడు మంత్రివర్గంలో ఏది చెప్పినా ఏది చేసినా ముఖ్యమంత్రి ఆలోచనలకు అనుగుణంగా, ముఖ్యమంత్రి ఆదేశాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి ఏది చెప్తే అది చేసే పరిస్థితుల్లోనే క్యాబినెట్లో ఎదిరించే పరిస్థితి ఇప్పుడున్న పరిస్థితిలో, రాజకీయ పరిస్థితుల్లో, రాజకీయ నేపథ్యంలో ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిని ఎదిరించి ఈ పాలసీ తప్పు అని చెప్పే పరిస్థితి ఏ మినిస్టర్ కానీ ఇప్పుడు లేదు. ఇక్కడ ఇప్పుడు ఎక్కడ ఏ మినిస్టర్ కూడా అలాంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాల అనుసారమే చేసాడా, పై వాళ్ళు అంటే ఎవరు, ఇంకా పై వాళ్ళు ఎవరు ఉంటారు అనేది మరి చాలామందికి ఇప్పుడు ఏంటంటే ఇక పైన లాస్ట్కి మిగిలింది జగన్మోహన్ రెడ్డి ఒక్కడే. ఎక్సైజ్ శాఖ మంత్రికి పైన ఉండేది అథారిటీ ఏదైనా సరే చెప్పి చేయించుకునే ఆయనకు ఒక డిమాండు, లేదంటే అతను బెదిరించో భయపెట్టో డిమాండ్ చేసో ఈ పనులు చేయించే ఆస్కారం ఉంటుంది. కాబట్టి క్యాబినెట్ అప్రూవల్ లేకుండానే ముఖ్యమంత్రి సంబంధిత శాఖ మంత్రి ద్వారా వీటిని మద్యం పాలసీ సంబంధించి గతంలో డిజిటల్ మద్యం పాలసీకి సంబంధించిన టెండర్లు ఉన్న దాన్ని మాన్యువల్గా మార్చడం జరిగింది. డిజిటల్ ఉంటేనే ఓపెన్గా తెలిసిపోతుంటుంది ఎప్పుడు ఏంది అనేది, అందరూ ఓపెన్ చేసి, కానీ మాన్యువల్గా మార్చినప్పుడు దాన్ని మార్చే అవకాశం ఉంటుంది. అసలు డిజిటల్ నుంచి మాన్యువల్కి ఎందుకు మార్చారంటే కూడా చెప్పలేని పరిస్థితిలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన Narayana Swamy ఉన్నారు. ఆయన నాకు తెలియదని చెప్పడము, పై వాళ్ళు చెప్తే చేశారని చెప్ చెప్తున్నారు తప్పితే ఆ పై వాళ్ళు అంటే మాత్రం ఇప్పటివరకు అంటే పేర్లు బయటకు పెట్టకపోయినప్పటికీ కొంత ఆయన చెప్పిన ఆన్సర్స్ ద్వారా కొంత సమాచారం సేకరించే అవకాశం ఉంది దర్యాప్తు సంస్థలు. కానీ నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ ఎప్పుడు పిలిచినా వస్తాను, దర్యాప్తు సంస్థలకు సహకరిస్తానని Narayana Swamy చెప్పిన నేపథ్యంలో వైసీపీ శ్రేణులు ఇప్పుడు ఆందోళన చెందుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ పై వాళ్ళు అంటే ఎవరి పేర్లు లీక్ చేసే అవకాశం ఉంది. ఇక లాస్ట్కి ఏంటంటే ఏది ఎవరు మిథున్ రెడ్డి అరెస్ట్ అయినా, లేకపోతే మిగతా కేసిరెడ్డి అరెస్ట్ అయినా, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయినా, సీఎంఓ ఆఫీస్లో పనిచేసిన ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఎవరు అరెస్ట్ అయినా చివరికి ఏం కనిపిస్తుందంటే ఇది జగన్మోహన్ రెడ్డి చేసినట్టుగా ఈ లింకులను చూస్తే కనిపిస్తుంది. అంటే అక్కడి వరకు వచ్చాయి, మిగతా అంతా కూడా స్టార్ట్ అయింది ఏమంటారంటే ఈ చదరంగంలో పావుల్లాగా ఇంకా రాజు దగ్గరికి వచ్చి ఆగినట్టుగా కనిపిస్తుంది. కానీ ఇక ఎక్సైజ్ శాఖ మంత్రితోటి వచ్చే వివరాల ఆధారంగా నెక్స్ట్ స్టెప్ తీసుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
దానికి Narayana Swamy ఏదైతే పై వాళ్ళు చెప్పారంటున్నారో ఆ పై వాళ్ళు ఇక అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయి ఉండొచ్చు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.